ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.
సార్, ఇంకా కొంతమంది అయితే డిన్నర్ చేసిన తర్వాత మళ్ళీ 12 are 1 ఆ టైంలప్పుడు లైక్ మిడ్ నైట్ టైంలో పిల్లలు ఆకలేస్తుంది అని అంటుంటారు. సో అలాంటప్పుడు ఫుడ్ తినొచ్చా వాళ్ళు?
కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకి పెట్టచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదు.
హుహు.
ఎందుకంటే ఒక చిన్నపిల్లల బాడీ అనేది it's a growing body కాబట్టి గ్రోయింగ్ ఫేజ్లో ఇర్రెగ్యులర్గానే వాళ్ళకి ఆకలేస్తూ ఉండొచ్చు.
హ్మ్.
సో పెట్టినా కానీ ఏం కాదు.
హుహు.
కానీ నైట్ టైం స్వీట్లు లేకపోతే మన ఇంట్లో చేసుకునే జంతికలు ఇలాంటివి కాకుండా వాళ్ళకి ఫ్రూట్ అనో లేకపోతే ఫ్రూట్ సలాడో లేకపోతే ఇంకా అయితే కనుక ఒక శాండ్విచ్ అని ఆ టైంలో ఇవ్వాలని ఇచ్చినా కానీ ఏం కాదు,
హ్మ్. హ్మ్. అంటే మిడ్ నైట్ 1, 2 ఆ టైంలో సార్?
ఏం కాదండి.
హుహు. అంటే డైలీ తినొచ్చా పిల్లలు అలా మిడ్ నైట్?
ఎస్, అదే అది డైలీ ఎందుకు వేస్తుందని మనం చూసుకోవాలి.
ఓకే.
ఒక ఈదర్ స్నాక్ ఈవినింగ్ స్నాక్లో కానీ డిన్నర్లో కానీ సరిగ్గా భోజనం చేయకపోయి ఉండాలి.
హుహు.
లేదంటే కనుక లేట్ నైట్స్గా ఏదో అందరితో పాటు సెకండ్ షోకి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళతో పాటు అక్కడ ఒక పాప్కార్న్ తినడము లేకపోతే చూసి అలా అలవాటు చేసుకొని రాత్రిపూట నెక్స్ట్ రోజు కూడా ఆ డే టైంకి ఏదో ఒకటి తినాలని పెట్టుకుంటే కనుక వాళ్ళకి ఆకలి వేస్తుంది డెఫినెట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు వాళ్ళు 9:30 కల్లా పడుకోబెడితే ఆ టైంకి ఏం ఆకలేదు. సో తొందరగానే లేస్తారు కాబట్టి 5 o'clockకి.
హుహు.
So 8 to 9 hours perfect sleep వాళ్ళకి ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇర్రెగ్యులర్ టైమ్స్లో ఆకలి అనేది వేయదు.
హ్మ్.
బ్రేక్ఫాస్ట్ is for boosting అన్నాను, lunch is for healing, dinner is for recovery.
ఓకే. అవును. Yes sir. హ్మ్.
So ఇలా ప్లాన్ చేసుకుంటే కనుక ఇష్యూస్ అనేవి ఉండవు.
ఓకే.
ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు 5 నుంచి 11 నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.